మిత్ర వెళ్ళి బెడ్ మీద పడుకోగానే అప్పుడు లక్ష్మి కూడా మిత్ర పక్కన పడుకుంటుంది. అప్పుడు మనసులో మిత్ర ఇలా అనుకుంటూ ఉంటాడు, లక్ష్మి నువ్వు నన్ను వదిలి వెళ్ళకుండా, నువ్వు నన్ను మోసం చేసి వెళ్ళకుండా ఉంటే ఇప్పుడు ఇలాగే నా పక్కన ఉండేదానివి. ఎందుకు లక్ష్మి ఇలా నన్ను దూరం చేసి నా మనసును గాయం చేసి వెళ్ళిపోయావు? కానీ నువ్వు ఇలా నా దగ్గరగా ఉంటే నాకు నేనే ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు. నాకు నేనేమైపోతానో నాకు తెలియట్లేదు. కానీ నీతో మాట్లాడాలని, నీతో ఉండాలని, నువ్వు చెప్పేది వింటూ ఉండాలని అనిపిస్తుంది. ఎందుకు ఇలా అనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు. అందుకే నువ్వు నాకు దూరంగా ఉండడమే మంచిది లక్ష్మి. ఈ ఆలోచనల నుండి నేను బయటపడతాను అని మిత్ర మనసులో అనుకుంటూ పడుకుండిపోతాడు. ఇక అదే సమయానికి లక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది, నన్ను క్షమించండి మిత్ర గారు, మీ మనసులో నా ప్రేమ ఇంకా చావలేదని, బ్రతికే ఉందని ఇప్పుడు మీరు మాట్లాడిన మాటలను బట్టి నాకు అర్థమైంది. నేను ఎంత కోల్పోయానో, కానీ మీ ప్రేమను నేను మళ్ళీ దక్కించుకుంటానన్న నమ్మకం నాకు ఈరోజు ఏర్పడింది మిత్రగారు. మీ నమ్మకాన్ని నేను ఎలాగైనా నేను ఎలాగైనా సద్వినియోగం చేసుకుంటాను అని విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఈరోజు మీరు మాట్లాడిన మాటలని నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను, నేను ఎప్పటికీ మర్చి. ఇక మరోవైపు మనీష మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. ఆంటీ ఏం చేయాలో అర్థం కావట్లేదంటే. మనీష, ఇదంతా లక్ష్మి ఆడుతున్న నాటకం. కానీ ఎలా అంటే ఈ నాటకాన్ని మిత్ర ఎలా తెలుసుకుంటాడు? లక్ష్మి ఇంట్లో ఉన్నంత వరకు మనం ఏమీ చేయలేము. ముందు ఆ లక్ష్మిని ఈ ఇంట్లో నుండి బయటికి పంపించే ప్రయత్నం చేయి. కానీ ఎలా అంటే బయటికి పంపించాలని చూసిన ప్రతిసారి ఏదో ఒక ఆటంకం ఏర్పడుతూనే ఉంది కదా. మనీషా, ఇప్పుడు నేనేమీ చేయలేను. కానీ ఇంకొద్ది రోజుల్లో మాత్రం ఆ లక్ష్మిని ఈ ఇంట్లో ఉండనివ్వకుండా చేస్తాను. ఆ లక్ష్మితో పాటు దాని చెల్లిని కూడా ఇంట్లో లేకుండా చేస్తాను అని అంటూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే జాను, వివేక్ అందరూ కూడా సంజన ఇచ్చిన డ్రెస్ని అందరూ వేసుకుంటారు. అప్పుడు వెంటనే అలా వివేక్ నడుచుకుంటూ వస్తూ ఉంటే మనీష చూసి షాక్ అయిపోతుంది. పెళ్లి కొడుకులా వివేక్ రెడీ అయ్యాడేంటి? అంతలో అరవింద కూడా, ఏంట్రా ఇలా పంచ కట్టావంటే పెళ్లి కొడుకు కదా కడతాడు పెద్దమ్మ. అవును పెద్దమ్మ, బాలేదా పెద్దమ్మ? చాలా బాగుందిరా. మీకు గుడికి వెళ్ళాక మీకు విషయం చెప్పాలని అనుకుంటున్నాను పెద్దమ్మ. ఏంట్రా అది? ఇక్కడ చెప్పొచ్చు కదా. ఇక్కడొద్దు పెద్దమ్మ, గుడి గుడి సమక్షంలోనే మీకు చెప్తాను పెద్దమ్మ అని విధంగా అనగానే అరవింద అలానే చూస్తుంది. ఇక మరోవైపు ఆంటీ ఎక్కడున్నారంటీ? ఏంటి మనీషా, ముందు మీరు క్రిందికి వచ్చి చూడండి, ఏమైంది? నేను చెప్పడం కాదంటీ, మీరు వచ్చి చూడండి ఆంటీ. అప్పుడు వెంటనే దేవయాని క్రిందికి వచ్చి చూసేసరికి వివేక్ పెళ్లి కొడుకు గెటప్లో ఉండడాన్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి మనీషా, ఏం జరుగుతుంది? అసలు సంజన పూజ చేస్తుంది, నా కొడుకేంటి మరి పెళ్లి కొడుకు గెటప్లో తయారయ్యాడు? ఏమో ఆంటీ, ఇదంతా చూస్తుంటే మాత్రం నాకేదో తేడా కొడుతుంది. నేను కూడా అదే అనుకుంటున్నాను మనీషా. ఇప్పుడు ఎలా మనీషా? ఆంటీ, గుళ్ళో ఏదో జరగబోతుంది, కానీ ఆ గుడిలో జరిగేదాన్ని మాత్రం మనం ఎలాగైనా సరే అడ్డుకోవాలి. ఎలా మనీషా, మనం ఎలా అడ్డుకుంటాం? తెలియదంటీ, కానీ గుళ్ళో ఏదో జరుగుతుందని నాకు తెలుస్తుంది. అసలు జాను ఎలా వస్తుందో చూడాలంటే. అప్పుడు వెంటనే జాను గ్రీన్ కలర్ చీర కట్టుకొని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరు కూడా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక లక్ష్మి మాత్రం అలానే చూస్తుంది. జాను, చీరలో ఎంతో అందంగా ఉన్నావమ్మా, thank you అక్క అనే విధంగా జాను కూడా ఎంతో సంతోషంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అందరు కూడా గుడికి బయలుదేరుతారు. అప్పుడు వెంటనే జాను, గుడికి మేము కూడా వెళ్తున్నాం కదా, నువ్వు కూడా మాతో పాటురా అని అనగానే వెంటనే వాళ్ళు వచ్చే కారులో జాను కూర్చుంటుంది. ఆంటీ, మనం ఎప్పటికప్పుడు జానుని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఏం జరుగుతుందో ఎప్పుడు ఏమవుతుందో తెలీదు కాబట్టి. అవును మనీషా, నువ్వు చెప్తుంది కూడా నిజమే అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు గుడికి రాగానే, ఇప్పటికైనా చెప్పురా, అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, ఏం జరుగుతుంది, నువ్వు ఈ పెళ్లి కొడుకు గెటప్లో రెడీ అవ్వడం ఏంటి, అసలు ఏం జరుగుతుందిరా, ఇక్కడ పూజలా అనిపించట్లేదు అని అనగానే, అవును పెద్దమ్మ, నువ్వు అనుకున్నట్టుగా ఇక్కడ పూజ కాదు. ఏంట్రా నువ్వు అంటుంది? అవును పెద్దమ్మ. అంతలో మిత్ర కూడా వస్తాడు. ఏంటి ఈ గుళ్ళో పూజ కదా, మరి పూజ అని ఇక్కడికి అందరినీ తీసుకుని వచ్చావు కదా, ఇక్కడ జరిగేది పూజ కాదన్నయ్య, నా పెళ్ళి. ఏంటి నువ్వంటుంది? నీ పెళ్ళా? నీ పెళ్ళి జరగడం ఏంట్రా? అవునన్నయ్య, అన్నిటికీ నేను ఎదుర్కొని ఇక్కడికి వచ్చాను, ఎందుకంటే నాకు జాను కావాలి. ఆ రోజు ఏం జరిగిందో చూసావు కదా అన్నయ్య, అమ్మ జానుపై నింద వేయాలని చూసింది, కానీ సమయానికి నువ్వు వెళ్ళటం వల్ల జాను సేఫ్గా ఇంటికి వచ్చింది. లేదంటే జాను పరిస్థితి ఏమయ్యేదన్నయ్య? అందుకే అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని నేను నా జానుని నా జీవిత భాగస్వామి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. నన్ను క్షమించండి అన్నయ్య, ఇక్కడి వరకు వచ్చేదాకా మీకు నేను చెప్పనందుకు.
క్షమాపణలు ఎందుకురా, మంచి నిర్ణయం తీసుకున్నావు, ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెడుతున్నావు, ప్రేమించడమే కాదు పెళ్లి కూడా చేసుకోగలను అని నిరూపిస్తున్నావు. ఇంతకంటే ఏం కావాలి? ఇదంతా నాకు ఇన్స్పిరేషన్ జున్నుయే పెద్దమ్మ. జున్ను మాటలు, తన నడవడిక అవన్నీ నాకు బాగా నచ్చాయి. అందుకే నేను అలా ఉండాలని నిర్ణయం తీసుకున్నాను. అమ్మ, నా గురించి ఏమైనా అనుకోనివ్వండి, కానీ నాకు జాను ముఖ్యం. జాను పరువు పోకుండా చూసుకోవటం ముఖ్యం. అప్పుడు వెంటనే మిత్ర కూడా ఏ మౌన ఏమనకుండా మౌనంగా ఇక పద, ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్దాం అని అనగానే వివేక్ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు దేవయాని మనీష గుడికి వస్తారు. ఇక దిగమ్మ అని అనగానే వెంటనే జాను దిగుతూ ఉంటుంది. అమ్మవారిలా తయారయ్యావు కదా, ఇక వెళ్ళు, పూజ చేయించాలని నా కూతురంది కదా. అవునండి, ఏ పూజ చేయిస్తుందో నాకు కూడా తెలియదు కదా. హా, మాకు కూడా తెలియదు, అందరితో పాటు నువ్వు కదా, పద పద అని అంటూ అలా మన్ మనీష దేవయాని ఇద్దరు కూడా జానుని తీసుకుని వస్తూ ఉంటారు. అరవింద జయదేవ్ పక్కన వివేక్ కూర్చుంటాడు. ఇక లక్ష్మీ మిత్రల పక్కన జానుని కూర్చోబెడుతుంది సంజన. ఇక పూజ మొదలు పెట్టండి అని అనగానే పూజ జరుగుతూ ఉంటుంది. ఏంటంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఎవరు ఎవరికి పూజ జరుగుతుంది, ఏం జరుగుతుందంటే? అవును సంజన, మీ ఇంట్లో వాళ్ళు ఎవరు లేరేంటి? మా ఇంట్లో వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు, మా పుట్టింటి వాళ్ళు ఉన్నారు కదా, సరిపోతుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఇప్పటికైనా చెప్తావా? పూజ అని అన్నావు కదా, ఏం పూజ ఇక్కడ జరుగుతుంది? పూజ కాదు అని సంజన అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక్కడ మా అన్నయ్య మా చిన్న వదిన పెళ్ళి అని అనగానే ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. ఏంటి పెళ్ళని ఇక్కడికి తీసుకుని వచ్చావా? అవునమ్మా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ దేవుని సమక్షంలోనే జాను మెడలో నేను తాళి కడతాను. నువ్వు ఒప్పుకుంటే కోడలిగా ఇంటికి తీసుకుని వస్తాను, లేదంటే నాన్న ఎలాగో నీకు దూరంగా వెళ్ళిపోయాడు, నేను కూడా నా భార్యతో దూరంగా బ్రతకాలని నిర్ణయం తీసుకున్నాను అని అనగానే ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. అంటే ఏంట్రా నాకు దూరంగా వెళ్ళిపోతావా? ఇలా ఎందుకురా మాట్లాడుతున్నావు? తల్లి ప్రేమ నీకు అర్థం కావట్లేదా? నువ్వు నా బాధ అర్థం చేసుకోవట్లేదమ్మా. నా బాధ అర్థం చేసుకుంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. ఒక్క క్షణం నా గురించి కూడా నువ్వు ఆలోచించమ్మా, అప్పుడు అర్థమవుతుంది. ఏంట్రా ఆలోచించేది అని అంటూ వెంటనే దేవుడి దగ్గర ఉన్న తాళిని తీసి పక్కకు పడేస్తుంది. ఏ తాళినైతే నువ్వు పడేయటం తేలికేమో, కానీ దాన్ని విప్పటం అంత తేలిక కాదు కదమ్మా అని అంటూ వెంటనే తాళిని తీసుకుని వచ్చి అందరి సమక్షంలో వివేక్ తాళిని కడుతూ ఉంటాడు. దేవయాని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.